Hi friends, welcome to our channel Chandra's kitchen. ఈరోజు నేను మీకు మంచి డిఫరెంట్ స్టైల్ పచ్చిమిర్చి నిమ్మకాయ పచ్చడి చూపిస్తానండి. ఎప్పుడు కూడా మనం నిమ్మకాయ ఊరగాయ పెట్టుకుంటాం కదండి, నిల్వ పచ్చడి కారప్పొడి వేసుకొని. అలా కాదండి, ఇది పచ్చిమిర్చితో నిమ్మకాయ పచ్చడి, ఇన్స్టెంట్ నిమ్మకాయ పచ్చడి. సూపర్గా ఉంటుంది టేస్ట్, పుల్ల పుల్లగా. మనకు ఫీవర్ వచ్చినప్పుడు కానీ ఇంట్లో బాగాలేనప్పుడు కానీ ఇలా చేసుకొని తిన్నామంటే వావ్, సూపర్. కావాల్సినటువంటి మెయిన్ ఇంగ్రీడియంట్స్ చూసిద్దాం ఇప్పుడు. చూసారా, గ్రీన్ చిల్లీ తీసుకున్నాము, లెమన్స్ తీసుకున్నాము, శనగపప్పు పోపు కోసం అండి ఇవి, వెల్లుల్లి, రెండు ఎండుమిర్చి, కరివేపాకు. Next salt as usual use చేసుకుంటాం మనము. నెక్స్ట్ చిటికెడు మెంతులు, చిటికెడు జీరా అండి. మెంతులు అనేది కంపల్సరీ ఉండాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది ఈ పచ్చడిలో. చిన్న బెల్లం ముక్క, అది నేను చూపించలేదు, మీకు చూపిస్తాను. ఇంగువ, ఇంగువ అనేది కూడా మస్ట్ మనం పోపులో వేసుకోవడానికి. చూసారా మన ఇంగ్రీడియంట్స్ ఇవి సింపుల్ అండి. గ్రీన్ చిల్లీ ఒక చిన్న బాండి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసేసుకుని, ఆయిల్ కూడా ఎక్కువ అవసరం లేదండి, కొంచెం వేసుకొని. గ్రీన్ చిల్లీ ఎప్పుడు చెప్పేదే కదండి, కట్ చేసి వేసుకుంటే ఈవెన్గా వేగుతాయి, అవి టాప్ మన పేలకుండా ఉంటాయి. గ్రీన్ చిల్లీ వేగేలోపు ఇప్పుడు మనము నిమ్మకాయలు స్లైసెస్ లాగా హాఫ్ కట్ చేసేసుకొని స్క్వీజ్ చేసి పెట్టుకుందామండి. రసం తీసి పెట్టుకోవాలి. చూసారు, ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు నేను వీటిని రసం తీసేసుకున్నాను. చూడండి, ఇలా రసం పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ ఒకసారి మిర్చి వేగిందో లేదో చూద్దాం. కొంచెం వేగుతుంది కదండి, ఇది కూడా మంచిగా వేగితేనే అప్పుడు బాగుంటుందండి. ఎప్పుడైనా ఇలా వేయించుకునేటప్పుడు లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, హైలో అస్సలు పెట్టుకోకూడదు. పెడితే పైన మాడిపోతుంది, లోపల వేగదండి కంప్లీట్గా. సో బాగా వేగితేనే ఏ పచ్చడైనా రుచి బాగుంటుంది. ప్రతిసారి నేను చెప్పేది, మీరు కూడా అలానే ఫాలో అవ్వండి. హర్రీ బర్రీగా మనం చేసుకుంటే ఆ టేస్ట్ రాదండి. చూసారు, చక్కగా వేగిపోతున్నాయి కదండి. ఇలా ఇన్స్టెంట్ పికిల్స్ చేసుకుంటే మనకి చాలా మంచిదండి హెల్త్కి. ఎక్కువ ఉప్పు కారాలు మనం తీసుకోకుండా ఉంటాం. నిల్వ పచ్చడి కన్నా కూడా ఇదైతే ఒక త్రీ ఫోర్ డేస్ ఉంటుంది. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ వీక్ వరకైనా ఉంటుంది కూడా, ఎందుకంటే లెమన్ వేస్తాం కాబట్టి. చూసారు, ఇప్పుడు వేగిపోయినాయి కదా. ఇప్పుడు చిటికెడు మెంతులు జీరా వేసుకుందాం. ఇవి కూడా మంచిగా వేగే వరకు వేయించుకుందాం. సన్నపు సెగ మీద వేయించుకోవాలండి, లో ఫ్లేమ్లో, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. చక్కగా వేగిపోయాయి కదండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసి చల్లారనిద్దాం. చట్నీ రోట్లో నూరుతానండి నేను, సో అందుకని చల్లారనిద్దాం. రోలు ఇలా నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకొని ఇప్పుడు మనము ఆల్రెడీ వేయించి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి, మెంతులు, జీరా వేసుకుందాం. దీనిలో ధనియాలు వేయలేదు, మీరు గమనించారో లేదో, అవసరం లేదు, వేయకూడదు, వేసినా అంత బాగుండదు టేస్ట్. దీన్ని ఇప్పుడు మనము నూరేసుకుందాం. చక్కగా రోట్లో నూరితేనండి ఆ కమ్మదనమే వేరండి. మీరు ఒకసారి ట్రై చేయండి. రోటి పచ్చడికి మీరు మిక్సీ గ్రైండ్ వేసిన పచ్చడికి చాలా డిఫరెన్స్ ఉంటుందండి. నిల్వ ఉండటంలో ఉంటుంది, రుచిలో కూడా చాలా డిఫరెన్స్ ఉంటుంది. చాలా బాగుంటుందండి టేస్ట్. కొంచెం మనకి ఎక్కువ శ్రమ అనుకోవచ్చు, కానీ ఇలా మీరు టైం ఉన్నప్పుడు చేసుకున్నారంటే సూపర్ ఉంటుందండి. ఇలా మెత్తగా నూరేసేసుకొని ఇది కొంచెము మెత్తగా నూరిన తర్వాత దీనిలో ఇప్పుడు మనం కొంచెము సాల్ట్ వేసుకుందామండి. టేస్ట్కి సరిపడా. గట్టి ఉప్పు ఉంటుంది కదండి, కల్లుప్పు వేసుకుంటే కనుక బాగుంటుంది పచ్చళ్ళలో, ఎలాగో నూరుకుంటాం కాబట్టి. లేదు అంటే నార్మల్ సాల్ట్ అయినా వాడుకోవచ్చు. చూసేసి మొత్తం నూరేసాం కదా. ఇప్పుడు మనము ఆల్రెడీ స్క్వీజ్ చేసి పెట్టుకున్నటువంటి లెమన్ యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకుని మళ్ళీ ఒకసారి మెత్తగా నూరేసేసుకుందాము. ఇలా రుబ్బుకుంటే చూసారా మనం పచ్చడి రెడీ అయిపోతుందండి. ఇలా అయినా తినేసేయచ్చు, పోపు లేకుండా అయినా పోపు వేసుకుంటే ఇంకా వావ్ సూపర్. ఇది మీకు ప్రత్యేకంగా నేను వీడియో చేసి చూపించడం కోసం చేస్తున్నానండి. ఇప్పుడు నేను ఆల్రెడీ చేసే ఉంది మా ఇంట్లో కూడా పచ్చడి. దీన్ని తీసి ఒక బౌల్లోకి సపరేట్ చేసేసుకుందాం. ఇప్పుడు పోపు రెడీ చేసుకుందాం. అదే బాండీలో ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని దీనిలో పోపు గింజలు ఆల్రెడీ పెట్టుకున్నాం కదండి, అవి వేసేసుకుందాం. ఈ పోపు గింజలు కూడా చెప్పేది ప్రతిసారి ఇదే, కొంచెం పప్పులు వేసుకుంటే బాగుంటుందండి. పోపును కూడా మంచిగా వేగనివ్వాలి. చూసారా పోపు గింజలు కూడా వేగిపోయాయి కదా. ఇప్పుడు దీనిలో నాలుగు వెల్లుల్లి రెబ్బలు కచ్చాపచ్చగా దంచుకొని వేసుకోవాలండి. వీటిని కూడా మంచిగా వేగనివ్వాలి. అవి వేస్తే ఆ స్మెల్లే చాలా బాగుంటుందండి, వెల్లుల్లి స్మెల్. చట్నీలో వేయటం కాదండి, ఇలా పోపులో వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు నాలుగు కర్రీ లీవ్స్ వేసేసుకుందాం. ఫైనల్గా ఇంగువ అనేది మస్ట్ అండి, వేసుకుంటే పోపులో వావ్ సూపర్ స్మెల్ చాలా బాగుంటుంది. చిటికెడు పసుపు. మన పోపు రెడీ అయిపోయింది చూసేసారా కలర్ఫుల్గా. ఇప్పుడు మనం పచ్చళ్ళు యాడ్ చేసేసుకుందాం. వావ్, మన పచ్చడి విత్ పోపుతో రెడీ అయిపోయిందండి. చూసారా ఎంత బాగుంటుందంటే రైస్లోకి అయితే సూపర్ అండి. రోటీ కన్నా కూడా రైస్లో అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. నేను అంతకుముందు కూడా ఒక వీడియో పెట్టానండి, పచ్చిమిర్చి ఉసిరికాయ పచ్చడి, అది కూడా చాలా బాగుంటుంది. దాన్ని మించిన టేస్ట్ ఉందండి ఇది కూడా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. రైనీ సీజన్లో తింటే చాలా మంచిదండి. సి విటమిన్ పుష్కలంగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you friends, thank you for watching.